ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ వేదిక మీదైనా, ఏ సమీక్షలోనైనా, ఎక్కడైనా చూడండి, ఆయన మాట్లాడిన మాటల్లో ప్రధానంగా కనిపించేది నెక్స్ట్ తరం, ఇప్పుడు పేదలుగా ఉన్న వాళ్ళు కూడా నెక్స్ట్ తరం వచ్చేసరికి గౌరవంగా బ్రతకాలి. అలా గౌరవంగా బ్రతకాలి అంటే క్వాలిటీ విద్య, క్వాలిటీ వైద్యం ముఖ్యం. అందరికీ సమాన స్థాయిలో విద్యా అవకాశాలు ఉండాలి, వైద్యం అవకాశాలు ఉండాలి. పేద పిల్లలు చదువుకునే చోట కూడా కార్పొరేట్కి తలదన్నే స్థాయిలో సేవలు ఉండాలి. అందుకే ప్రభుత్వ పాఠశాలల్లో నాడు నేడు అని మౌలిక వసతులు కల్పించుకుంటూ వాళ్ళు టాయిలెట్ వాష్రూమ్లో వెళ్ళాలని ఏం కావాలన్నా కనుక బయటకు వెళ్ళేవాళ్ళు. అసలు నాడు నేడు కింద అద్భుతమైన మౌలిక వసతుల కల్పన జరిగింది. ఫస్ట్ వాళ్ళ గౌరవం ఇంపార్టెంట్ అన్నారు, గౌరవాన్ని తెచ్చిపెట్టన్నారు. కార్పొరేట్ స్కూళ్ళతో పోటీ పడేది కావాలి అన్నారు, ఇంగ్లీష్ మీడియం విద్య అన్నారు, మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అన్నారు, టోఫెల్ రిలేటెడ్ అన్నారు, ట్యాబులు ఇచ్చారు. అందరూ చదువుకునేకి వెళ్ళాలి, అప్పుడే వాళ్ళ జీవితాలు మారుతాయని చెప్పి మీ పిల్లల్ని బడికి పంపించండి, మీకు డబ్బులు ఇస్తానని అమ్మఒడి తెచ్చారు. ఒకటా రెండా విద్యా దీవెన అన్నారు, వసతి దీవెన అన్నారు, మధ్యాహ్నం క్వాలిటీ ఫుడ్ పెట్టారు, మంచి షూస్ ఇచ్చారు, మంచి డ్రెస్సులు ఇచ్చారు, లంచ్ కంటే ముందు రాగి జావా ఇచ్చారు, ఎవ్రీథింగ్. అండ్ ఉచిత వైద్యం అన్నారు. సో ఫస్ట్ ప్రభుత్వ ఆసుపత్రులకు వాళ్ళు వెళ్ళాలి అంటే అక్కడ మంచి వసతులు కావాలి అని నాడు నేడు కింద ప్రభుత్వ ఆసుపత్రుల రూపురేఖలు మార్చారు. అద్భుతం, ఎవరూ కాదనలేరు. అండ్ ప్రతి జనానికి కూడా మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కూడా అందుబాటులోకి ఉండాలి అని ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో కూడా ఇది అందుబాటులో ఉండాలని చెప్పి 17 మెడికల్ కాలేజీలు దాని అనుబంధ ఆసుపత్రులకు అనుమతులు తీసుకొని వచ్చారు. ప్రభుత్వ పరిధిలోనే 7 మెడికల్ కాలేజీల్లో క్లాసులు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మిగిలినవి కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఇంత అద్భుతంగా తీసుకొని వచ్చారు, ఇంత అద్భుతంగా తీసుకొని వచ్చారు. సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలు పీపీపీ అంటున్నారు. చివరికి ప్రభుత్వ పాఠశాలలు కూడా పీపీపీ గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో తాజాగా మాజీ ఉపరాష్ట్రపతి గౌరవనీయులైన వెంకయ్య నాయుడు గారు గుంటూరు దగ్గర ఉన్న ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్, ఎన్ఆర్ఐ కాలేజీలో ఒక కార్యక్రమానికి హాజరై ఆ వేదిక మీద నుంచి ప్రసంగించుకుంటూ డాక్టర్లు మంచిగా సేవ చేయాలి, డాక్టర్లు మంచిగా వైద్యం చేయాలి, పేదలను అనవసరమైన టెస్టులు, అనవసరమైన స్కానింగ్లు అని చెప్పి వాళ్ళని దోచుకోకూడదు, అయినా విద్యా వైద్యం అనేది ఉచితంగానే ప్రభుత్వం అందించాలి, అది ప్రభుత్వాల కనీస బాధ్యత, ప్రభుత్వాలు దాని నుంచి తప్పించుకోకూడదు అని వెంకయ్య నాయుడు గారు అంటే పెద్ద మనిషి చేసినటువంటి కామెంట్స్.
ముమ్మాటికి నిజం. అండ్ ప్రభుత్వం ఆసుపత్రులు, సారీ ప్రైవేట్ ఆసుపత్రులు అంటే ఏ స్థాయిలో దోచుకుంటాయో అందరికీ తెలుసు. ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఇప్పటికీ జనం భయపడతారు అని కూడా తెలుసు. ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు విద్య వైద్యం గురించి ఏవైతే మాట్లాడారో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్నది పూర్తిగా డెడ్ ఆపోజిట్. అండ్ వెంకయ్య నాయుడు గారు ఏవైతే మాట్లాడారో అవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తూచా అమలు చేసినటువంటి కార్యక్రమాలు. సో అటువంటప్పుడు వెంకయ్య నాయుడు గారు లాంటి పెద్దోళ్ళు నేరుగానే ప్రభుత్వ విధానాలను విమర్శించి సమర్థించచ్చుగా. ఇప్పుడు ఎటు రాజకీయాలకు లేరుగా. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిజంగానే ఈ విషయంలో చాలా మంచిగా చేసింది. సో ప్రభుత్వాలు మారినంత మాత్రాన విధానాలు మారాల్సిన అవసరం లేదు. సో విద్యా వైద్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇంతకుముందు ప్రభుత్వమైనా అనొచ్చు పేరు తీయకున్నా, ఇంతకు ముందు ప్రభుత్వం అవలంబించిన విధానాలను ఇప్పటి ప్రభుత్వం కూడా కొనసాగించాలి అని చెప్పి వెంకయ్య నాయుడు గారు లాంటి వాళ్ళు ఒక మాట చెబితే దానికి వర్త్ ఉంటుంది కదా, ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంటుంది కదా. సో that PPP అంటూ ప్రభుత్వ పాఠశాలల్లోకి పోతామంటున్నారు, పీపీపీ అంటూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ భాగస్వామ్యంలోకి అంటున్నారు. ఇవన్నీ ఆగుతాయి కదా, ఇవన్నీ ఆగుతాయి కదా, ఆ పని చేయొచ్చు కదా. ఇలాంటి పెద్ద సార్లు ఇవ్వచ్చు కాబట్టి ఒక మాట చెప్పవచ్చు కదా డైరెక్ట్గానే, ఒత్తిడి అనేది వస్తుంది కదా. అట్లా ప్రభుత్వాలను ఏమనరు, జనరలైజ్ చేసి మాట్లాడేస్తారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇదే వేదిక మీదనే ఆయన కామినేని శ్రీనివాస్ గారు ఆయన ఏమంటారు, పీపీపీ అనేది మంచిదే, ప్రభుత్వ వాటిలోకి ప్రైవేట్ భాగస్వామ్యం మంచిదే, ఏమి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఆయన మాట్లాడారు. సో వెంకయ్య నాయుడు గారు లాంటి వాళ్ళు ఏదైనా చెబితే మంచిగా ఉంటుంది, బాగుంటుంది. డైరెక్ట్గా చెబితే ప్రభుత్వాల మీద ఒత్తిడి ఇస్తే పునరాలోచించుకుంటారు కదా నిర్ణయాలు.